ॐ श्री परमात्मने नमः। श्रीमद्भगवद्गीता अथ द्वादशोऽध्यायः। अर्जुन उवाच। एवं सततयुक्ता ये भक्तास्त्वां पर्युपासते ये चाप्यक्षरमव्यक्तं तेषां के योगवित्तमाः।
అర్జున ఉవాచ, అర్జునుడు పలికెను. ఏవం అంటే ఈ విధముగా, సతత అంటే స్థిరముగా, యుక్త అంటే భక్తితో, ఏ అంటే ఎవరైతే, భక్త అంటే భక్తులు, త్వాం అంటే నిన్ను, పర్యుపాసతే అంటే ఆరాధిస్తారు, ఏ చ అంటే వారు, మరియు అపి అంటే కూడా, అక్షరం అంటే నాశనము లేని, అవ్యక్తం అంటే నిరాకార బ్రహ్మము, తేషాం అంటే వారు, కే అంటే ఎవరు, యోగ విత్తమాహ అంటే యోగములో ఎక్కువ శ్రేష్ఠులు. అంటే దీని అర్థము అర్జునుడు ఇలా పలికెను, నీ యొక్క సాకార రూపము పట్ల స్థిరముగా భక్తితో ఉండేవారు మరియు నిరాకార బ్రహ్మను ఉపాసించేవారు, వీరిలో యోగములో ఎవరు ఎక్కువ శ్రేష్ఠులు అని నీవు పరిగణిస్తావు అని అర్జునుడు కృష్ణుని అడిగాడు. అంటే మామూలుగా క్రితం అధ్యాయంలో అర్జునుడు సమస్త జగత్తును తన యందే కలిగి ఉన్న భగవంతుని యొక్క విశ్వరూపమును చూశాడు. అది చూసిన తర్వాత భగవంతుని స్వరూపము, స్వభావము, గుణములు, లీలలు మరియు పరివారములు కలిగి ఉన్న సాకార రూపంలోనే దర్శించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎవరు ఎక్కువ శ్రేష్ఠులు అని కుతూహలంగా ఉన్నాడు. భగవంతుని సాకార రూపంలో పూజించే భక్తుల లేక నిరాకార బ్రహ్మను ఆరాధించేవారా అని. భగవంతుని సర్వవ్యాప్తి అయిన నిరాకార తత్వము మరియు సాకార రూపము ఈ రెండు అస్తిత్వాలను ఉన్నట్లు అర్జునుడు ప్రశ్న మళ్ళీ ఒకసారి నిరూపిస్తున్నది. భగవంతుని సాకార రూపం లేదనేవారు ఆయనకు ఒక పరిమితిని విధించినట్టే, అదేవిధంగా భగవంతుని సాకార రూపంలో మాత్రమే ఉంటారు అనుకునేవారు కూడా తక్కువ చేసి ఆయనను తక్కువ చేసినట్లే. భగవంతుడు సమగ్రమైన వాడు మరియు పరిపూర్ణుడు కాబట్టి ఆయన నిరాకారుడు మరియు రూపములు కూడా కలవాడు. మనం జీవాత్మలం కూడా ఈ రెండు అస్తిత్వాలను కూడా కలిగి ఉన్నాము. ఆత్మ అనేది నిరాకారమైనది అయినా అది ఒక శరీరమును తీసుకున్నది. ఒకసారి కాదు, ఎన్నో పూర్వజన్మలలో అసంఖ్యాక అసంఖ్యాకరమైన సార్లు అల్ అత్యల్పమైన ఆత్మలకే ఒక రూపము తీసుకునే శక్తి ఉంటే సర్వశక్తివంతుడైన భగవంతుని మాత్రం ఆయన సంకల్పించినప్పుడల్లా ఒక రూపం తీసుకునే శక్తి ఉండదా? జ్ఞానయోగము యొక్క గొప్ప ప్రతిపాదకుడైన జగద్గురు శంకరాచార్యులు కూడా ఇలా పేర్కొన్నాడు. మూ మూర్తం చైవ మూర్తం ద్వే ఏవ బ్రహ్మణో రూపే ఇత్యుపనిషత్ తయోర్వాదౌ భక్తౌ భగవదుపదిష్ఠా క్లేశాదక్లేశాద్వముక్తిస్వాదేరతయోర్మధే. అంటే పరమేశ్వరుడు సాకారుడు మరియు నిరాకారుడు రెండూ ఆధ్యాత్మిక పదంలో అభ్యసించేవారు కూడా రెండు రకాలుగా ఉంటాడు. నిరాకార బ్రహ్మను ఆరాధించేవారు మరియు భగవంతుని సాకార రూపం భక్తులు కానీ నిరాకార ఉపాస మార్గములు కానీ కఠినమైనవి. సో భగవంతుడు రెండు రూపాలలో ఉంటాడని అర్థము.